ఈరోజు వీడియో అయితే ఈరోజు రొటీన్ అనమాట. చాలామంది అడుగుతున్నారు డైలీ రొటీన్ చేయండి అని. సో ఇలా కడుక్కుంటే కొంచెం నీచు స్మెల్ పోతుంది. హాయ్ పెట్టుకోమనిలే, బంద్ చేయమన్నా.
అమ్మ అన్న చెప్తుండు.
హలో ఎవ్రీవన్, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో అయితే ఈరోజు రొటీన్ అనమాట. చాలామంది అడుగుతున్నారు డైలీ రొటీన్ చేయండి అని. సరే ఈరోజు అయితే చేద్దామని ఇట్లా స్టార్ట్ చేస్తున్నా. బట్ మా పిల్లలు ఆల్రెడీ స్కూల్కి అయితే వెళ్ళిపోయినారు అనమాట. అప్పటికి నాకు కొంచెం లేట్ అయ్యేసరికి ఐడియా రాలేదు ఈరోజు డైలీ రొటీన్ చేద్దామని. సరే వాళ్ళనైతే రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేసాను. ఇంకా నేను ఇప్పుడు వాళ్ళు వచ్చే వరకు ఏం చేస్తాను అండ్ ఈరోజు నుంచి ఈ హాఫ్ డే అయితే నడుస్తుంది. ఈరోజు మా పాపకి లాస్ట్ డే, రేపటి నుంచి హాలిడేస్. మా బాబుకి ఇంకొక 6 డేస్ ఉంటుంది. సో మరి ఈరోజు వీడియో ఎలా ఉంటుంది, మా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది తెలుసుకోవాలంటే వీడియో లోపలికి వెళ్ళిపోండి. Let's start the show.
నా డే అయితే పూజతో స్టార్ట్ అయింది. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయాక చాయ్ కానీ లేదంటే బ్రేక్ఫాస్ట్ కానీ అవన్నీ పనులు అయితే చూస్తా. ఫస్ట్ పూజ అయితే ఒక పెద్ద పని అయిపోయినట్టు అనిపిస్తుంది అండ్ చాలా ప్లెజెంట్గా పాజిటివ్ వైబ్స్ అయితే అనిపిస్తుంది అనమాట పొద్దు పొద్దున. సో అట్లా నాకు ఇష్టం. సో ఫస్ట్ పూజ చేసినాకనే మిగతా అన్ని పనులు. నా డే అయితే ఇటు స్టార్ట్ అయింది. అండ్ చాలామంది అడిగిర్రు ఈ మధ్య లైవ్ చేస్తున్నాను కదా, డైలీ రొటీన్ చేయండి, మాకు అట్లాంటి వీడియోస్ కావాలి, అట్లాంటివి కూడా చేయండి అని చెప్తున్నారు. బట్ చాలా తక్కువ టైమ్స్ చేసిన డైలీ రొటీన్స్. సరే ఈ వీడియోతో అయితే స్టార్ట్ చేస్తున్నా. మీ అందరికీ నచ్చితే మళ్ళీ ఇలానే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. ఎలా అనిపించిందో చెప్పండి.
పాజిటివ్ గుర్తించకపోయినా నెగిటివ్ మాత్రం ఈజీగా అబ్జర్వ్ చేస్తారు కదా. సో అందుకే ఈ పాయింట్ చెప్తున్నా. నేను రైట్ హ్యాండ్తోనే పూజ చేస్తున్నాను. ఫ్రంట్ కెమెరాలో క్యాప్చర్ చేయడం వల్ల అది లెఫ్ట్ హ్యాండ్ లాగా కనిపిస్తుంది. ఎవరు కూడా రైట్ హ్యాండ్తోనే చేస్తారు కానీ లెఫ్ట్ హ్యాండ్తో చేయరు కదా. సో అట్లా మన కెమెరా మోడ్ అట్లా ఉందన్నమాట. సో అట్లా తులసి కోట దగ్గర కూడా కొద్దిసేపు కూర్చొని పూజ చేసుకొని సూర్య భగవానునికి నమస్కారం చేసుకొని, అండ్ ఈ మధ్య అయితే ఇట్లా చెట్లన్నింటినీ కూడా మంచిగా అరేంజ్ చేసుకున్నా. వాటన్నిటిని కూడా ఒకరోజు మంచి వీడియో తీస్తా, ఎందుకంటే ఇంకా చాలా ప్లాన్ చేస్తున్నాను అనమాట, మంచి మంచి చెట్లు పెట్టుకోవాలి అక్కడ అన్నీ కూడా అని. సో అవన్నీ కూడా తర్వాత మంచి వీడియో అయితే షూట్ చేస్తాను. మా ఇంట్లో పిల్లలకి స్కూల్ ఉన్నా లేకపోయినా సేమ్ షెడ్యూల్ ఫాలో అవుతాం అనమాట. మార్నింగ్ ఏ టైంకి లేవాలి, ఏ టైంకి బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఏ టైంకి పూజ చేయాలి, అన్నీ కూడా ఒకే టైంలో ఉంటాయి అనమాట. హాలిడే అయినా స్కూల్ ఉన్న డే అయినా కూడా ఒకటే ఫాలో అవుతాము. పిల్లలు కూడా అట్లా అలవాటు అయిపోయింది. సో అట్లా ఫస్ట్ ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని తర్వాత కుకింగ్ దగ్గరికి అయితే వెళ్తా అనమాట. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆబ్వియస్లీగా మనకు ఛాయ్ ఉండాల్సిందనమాట. పొద్దున్న లేచి ఛాయ్ తాగితేనే అదొక రకమైన relaxation, positive vibe and energy boosting drink అన్నమాట. మీలో ఎంతమందికి ఛాయ్ అంటే ఇష్టం నిజంగా కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. తాగితే ఇంకొంచెం యాక్టివ్ ఎనర్జీ అయితే వస్తుంది అనమాట. సో అట్లా బ్రేక్ఫాస్ట్ అయితే పిల్లలు తినేసి వెళ్ళారు. సో డైరెక్ట్గా ఛాయ్ తాగిన తర్వాత లంచ్ అయితే ప్రిపేర్ చేయబోతున్నాను. మోస్ట్లీ ఒక 1 అవర్ అట్లా ఎడిటింగ్ మిగతా పనులన్నీ కంప్లీట్ చేసుకొని కుకింగ్ స్టార్ట్ చేస్తున్నా. అండ్ తమ్నేల్ అయితే చూసారు కదా, ఈరోజు చాలా స్పెషల్ చికెన్ కర్రీ చేయబోతున్నా. బట్ అనుకున్నవన్నీ అయినాయా, అనుకోనివి అయినాయా, ఏంటిది ఏమైంది అండ్ నా రెసిపీ ఎలా ఉండబోతుంది అవన్నీ తెలుసుకోవాలంటే వీడియో మాత్రం స్కిప్ చేయకండి. అండ్ ప్రాసెస్ చూసిన తర్వాత మీరు ఎలా కుక్ చేస్తారు, మీకు ఈ ప్రాసెస్ తెలుసా కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఒకటే రకంగా కాదు, చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా కూడా యూట్యూబ్ వీడియోస్ ఏం చూడను, కానీ నా ఓన్గానే ఒక 4-5 రకాల స్టైల్లో వండుతా. ఈసారి ఒక స్టైల్ బోర్ కొట్టిందంటే ఇంకొకసారి ఇంకో కొత్త రకం ట్రై చేస్తూ ఉంటాను అనమాట. సో అట్లా నేను ఏమేం స్టైల్స్లో చేస్తాను అనేది చిన్నగా షార్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. బట్ ఈరోజు కూడా ఒక డిఫరెంట్ స్టైల్లో అయితే చేస్తున్నా. సో ఫైనల్గా ఇంకా చాయ్ అయితే పెట్టుకొని తాగేస్తున్నా.
ఫుల్ ఎండలు స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి చల్లటి నీళ్ళు ఖచ్చితంగా ఉండాల్సిందే. దట్టు ఈరోజు నాన్ వెజ్ ఉండబోతుంది కాబట్టి ఆఫ్టర్ కరోనా మేమైతే చల్లటి నీళ్ళు తాగడం చాలా మటుకు తగ్గించేసినాం. చాలా ఖచ్చితంగా కావాలి అనుకుంటే తప్ప. బట్ ఇంకా ఎండలు ఎక్కువైపోయినాయి అండ్ ఈరోజు నాన్ వెజ్ కూడా ఉండబోతుంది కాబట్టి అన్ని బాటిల్స్ ఫుల్ చేసి పెట్టేస్తున్నా ఫ్రిడ్జ్లో.
చాలామంది నన్ను ఈ మధ్య అడుగుతున్నారు కుకింగ్ రెసిపీస్ చేయమని చెప్పేసి, అందుకని ఈరోజు చికెన్ అయితే తీసుకొచ్చారు అనమాట. Chicken curry recipe అయితే చేద్దాం అనుకుంటున్నా. నేను చికెన్ కర్రీని డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో కుక్ చేస్తా. సో ఈరోజు ఏ టైప్లో కుక్ చేస్తున్నానో ఆ వీడియో అయితే చూడండి. మోస్ట్లీ నేను ఒక 4-5 రకాలు కుక్ చేస్తా. ఒకటేమో టమాటో వేసి చికెన్ కర్రీ, ఒకటి శనగపప్పుతోని, ఒకటి ఓన్లీ మసాలా, ఒకటి ఫ్రై. సో అట్లా ఈరోజు ఏం చేయబోతున్నానో చూడండి. ఫస్ట్ దీన్ని మంచిగా క్లీన్ చేసుకోవాలి. నేనైతే చికెన్ని ఫస్ట్ సాల్ట్ వేసుకుని మంచిగా క్లీన్ చేసుకుంటా, కడుక్కుంటా అనమాట. సో ఇలా కడుక్కుంటే కొంచెం నీచు స్మెల్ పోతుంది. కొన్ని కొన్నిసార్లు మ్యారినేట్ చేసి కూడా కుక్ చేస్తా, బట్ ఇప్పుడు మ్యారినేట్ చేసి కుక్ చేయట్లేదు. ఇది ఒక రకమైన chicken curry. Keep watching, don't miss the recipe.
చికెన్ని మంచిగా కడిగేసి పక్కన పెట్టేసుకున్నా. మ్యారినేట్ ఇట్లా ఏం చేస్తలేను, ఓన్లీ ఉప్పుతోని మంచిగా కడిగి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడైతే రైస్ పెట్టేసుకుంటున్నా. రైస్ కడిగి పెట్టేసుకుంటే ఒక 10 నిమిషాలు అట్లా మంచిగా నానితే మంచిగా అవుతుంది అని చెప్తుండే అనమాట అమ్మ. అందుకే ఒక 10-15 నిమిషాలు నానబెడతాను కడిగిన తర్వాత. ఇప్పుడు చికెన్ అయితే రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా బగారా రైస్ అయితే చేద్దాం అనుకుంటున్నా. బగారా రైస్ కోసం మా ఇంటి దగ్గర అయితే బిర్యానీ ఆకు చెట్టు ఉంది అని చెప్పినాను కదా, ఆ చెట్టు ఆకు అయితే తీసుకొస్తున్నా. ఒక్క ఆకు వేసినా కూడా అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే ఇల్లు మొత్తం కూడా సువాసన అయిపోతూ ఉంటుంది. చాలామంది షార్ట్కి మెసేజ్ పెట్టింటారు, రిప్లై ఏంటంటే ఈ ఆకును తినొచ్చు, ఏం కాదు, వాడుకోవచ్చు అని చెప్పేసి చెప్పారు. సో వాళ్ళు చెప్పినటువంటి మాట నమ్మకంతో నేనైతే వాడుతున్నాను. ఇంకా చికెన్ కర్రీ చేయడానికైతే ఫస్ట్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా ఫ్రెష్గా అప్పుడే ఇట్లా దంచేసుకుంటాను అనమాట. ఆల్రెడీ ఉన్నదైనా కూడా బాగానే ఉంటుంది, బట్ ఇంక అప్పటికప్పుడు దంచేసుకుంటే ఏంటంటే ఇంకొంచెం మంచి ఫ్లేవర్గా వస్తుంది. సో అట్లా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తాను కదా, బాగా ఓపిక ఉన్నప్పుడు ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే కచ్చపచ్చగా దంచుకొని వేసుకుంటే చికెన్ that non veg కర్రీస్లో చాలా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది అనమాట. సో ఫైనల్గా ఇంకా బౌల్ అయితే పెట్టేసుకున్నా.
గీ అయితే వేస్తున్నాను. ఫస్ట్ బగారా రైస్ చేద్దామని కొంచెం నెయ్యి, కొంచెం నూనె వేసుకొని బగారా రైస్ చేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. స్పైసెస్ నేను చాలా అంటే చాలా తక్కువ యూజ్ చేస్తా. చాలామంది ఏవేవో స్పైసెస్ అన్నీ ఆకులు అన్నీ యాడ్ చేస్తూ ఉంటారు. నేనైతే అసలు కాదు. 2 లవంగాలు, ఒక యాలకు, ఒక బిర్యానీ ఆకు, అండ్ ఇప్పుడు పచ్చి బిర్యానీ ఆకు ఉంది కదా అదొకటి, అండ్ క్యారెట్, మిరపకాయలు ఏవైనా ఉంటే వేస్తాను, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. అంతేగాని ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్పైసెస్ అయితే ఉంటాయి కదా, అవన్నీ చాలా తక్కువ టైమ్స్ చెప్పినాను కదా. ఒక్కొక్కసారి డిఫరెంట్గా చేయాలనిపిస్తే ఎప్పుడైనా వేస్తాను, కానీ నేనైతే తక్కువ టైమ్స్ స్పైసెస్ అయితే చాలా తక్కువ యూజ్ చేస్తాను. సో అట్లా ఇంకా అన్నీ కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో కూడా వేసుకుంటే రైస్కి ఒక మంచి స్మెల్ వస్తుంది అనమాట. సో అందుకని కొంచెం యాడ్ చేస్తున్నా. సో ఇట్లా ఇది నా ప్రాసెస్ అనమాట బగారా రైస్కి. మీరు ఎట్లా చేస్తారో కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా ఇట్లనే చేస్తారా లేకపోతే డిఫరెంట్ ప్రాసెస్ చేస్తారా నాకు కూడా తెలుసుకోవాలని ఉంటుంది కదా. సో అందుకని ఇంకొంచెం సాల్ట్ అయితే వేసేసి 2 minutes fry అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న రైస్లో వేసేస్తే బగారా రైస్ అయితే రెడీ అయిపోతుంది. అండ్ ఇదే బౌల్లో నేనైతే కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నా. యాక్చువల్గా కొన్నిసార్లు కసూరి మేతి కూడా యాడ్ చేస్తా, బట్ ఈసారి అయితే కసూరి మేతి యాడ్ చేయట్లేదు. చెప్పినాను కదా ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తా. ఈసారి చేస్తున్న ప్రాసెస్ మాత్రం చూడండి అండ్ ఎట్లా అనిపించింది చెప్పడం మాత్రం మర్చిపోకండి. బగారా రైస్కి రెడీ అయిపోయింది. ఇంకా స్విచ్ చేసేస్తున్నా. కర్రీని కూడా స్టార్ట్ చేసేసిన అనమాట. ఆయిల్ వేసుకొని అదే బౌల్లో ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేసుకుంటున్నా. ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని ఫ్రై చేస్తే ఈజీగా మంచిగా కుక్ అవుతాయి అని చెప్పేసి నాకు తెలిసిన విషయం. మీకు ఓకే అనిపిస్తే చేయండి, లేకపోతే లేదు. సో నేను ఇట్లా సాల్ట్ ఒక 2 to 3 times వేస్తా కర్రీ అయిపోయేలోపు. అది చాలా చాలా పెద్ద ప్రాబ్లమేటిక్ అయిపోయింది. ఈరోజు కర్రీ అయిపోయిన తర్వాత ఎండ్లో చెప్తా అసలు ఏమైంది ఏంటిది నా కర్రీకి అని చెప్పేసి. బట్ నిజంగా చాలా తక్కువ టైమ్స్ అవుతుంది నాకు ఇట్లా వీడియో షూట్ చేస్తూ చేయడం వల్ల అయిందా మరి ఇంకేమైంది తెలియదు, కానీ చాలా బిగ్ మిస్టేక్స్ అయితే చేసిన అనమాట కుక్ చేయడంలో. నేను వంట అనేది చాలా కాన్సన్ట్రేటెడ్గా చేస్తా ఎంత వీడియోస్ చూస్తున్నా కూడా. సో ఫైనల్గా ఏం జరిగిందో లాస్ట్లో చెప్తా. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం దంచి పెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవి వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. అండ్ టమాటో కూడా యాడ్ చేసుకున్నాను నేను ఈరోజు. చికెన్ అయితే ఇంకా వేసేసుకొని అన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసిరు కదా, ఇది నా ప్రాసెస్ అనమాట. ఒక్కొక్కసారి శనగపప్పు కూడా వేసి చేస్తా. శనగపప్పు వేసినప్పుడు టమాటోస్ వేయను, చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. శనగపప్పు విత్ చికెన్ అనేది నిజంగా నైస్ కాంబినేషన్, ఒకసారి ట్రై చేయండి. అండ్ నా మోస్ట్లీ ఓల్డ్ వీడియోస్లో శనగపప్పుతో చేసినటువంటి చికెన్ కర్రీ కూడా ఉంటుంది. సో అట్లా మంచిగా కలిపేసుకుంటున్నా. అండ్ ఎక్కువ కూడా కలపకూడదు, పీసెస్ అనేటివి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా, సాల్ట్ వేసి మూత పెట్టేసిన అనమాట.
సాల్ట్ వేయడం వల్ల మంచిగా వాటర్ అనేది వచ్చి పీస్ అనేది మంచిగా ఉడికిపోతుంది. లోపల కొంచెం నీచు స్మెల్ లేకుండా ఆయిల్ లోపలికి వెళ్ళి వాటర్ బయటకు వచ్చి సో ఆ ప్రాసెస్ అంతా జరిగి చాలా మంచిగా కుక్ అయిపోతుంది అనమాట. సో ఈ సాల్ట్ రెండోసారి వేసిన అండ్ మూడోసారి నాలుగోసారి కూడా వేయడం జరుగుతుంది. సో దానివల్ల ఏం జరిగింది అనేది తర్వాత అయితే చెప్తాను. సో నా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒక 2 to 3 minutes మూత పెట్టి తీసిన తర్వాత ఇట్లా మంచిగా వాటర్ అయితే వచ్చేసినాయి. సో సాల్ట్ వేస్తే ఇట్లా మంచిగా వాటర్ అయితే వస్తాయి అనమాట. సో సాల్ట్ వేసేటప్పుడు చాలా చాలా కాన్సన్ట్రేషన్ చేసి చేయాలి. అండ్ నేను ఒకవైపు వీడియో తీస్తున్నా అండ్ ఒకవైపు కుకింగ్ చేస్తున్నాను కాబట్టి కొంచెం కాన్సన్ట్రేషన్ మిస్ అయింది. దట్టు చాలా రోజుల తర్వాత కుకింగ్ వీడియో చేస్తున్నాను కాబట్టి. అండ్ ఇంకొక విషయం ఏం మర్చిపోయినా అంటే కారంలో ఆల్రెడీ కొంచెం ఉప్పు కలిసి ఉంటుంది, ఆ విషయం మర్చిపోయినా. సో కారం అయితే యాడ్ చేసుకున్నా అండ్ సాల్ట్ కూడా మళ్ళీ వేసుకొని ఇంకా కలిపేసి మూత అయితే పెట్టేస్తున్నా. చెప్పినాను కదా ఎక్కువ కలియబెట్టకూడదు కూరని ఎప్పుడైనా కూడా, కొంచెం పైన పైనగా కలుపుకొని ఒక 2 to 3 minutes కారం ఉప్పు ముక్కలకి కొంచెం మంచిగా పట్టేదాకా ఉంచి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మీరు ఎంత యాడ్ చేసుకోవాలనుకుంటే అంత యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమందికి రసం ఎక్కువగా ఉంటే ఇష్టం, కొంతమందికి గ్రేవీ తక్కువగా ఉంటే ఇష్టం. ఈరోజు అయితే నేను రసం మంచిగా చేయాలనుకుంటున్నా, రాగి సంగటితో తింటాం కదా, సో అట్లా చేయాలనుకుంటున్నా. అండ్ that ఇందులో టమాటో యాడ్ చేసినాను కాబట్టి కొంచెం వాటర్ క్వాంటిటీ ఎక్కువ అయిపోయినా కూడా మంచిగా అడ్జస్ట్ చేస్తుంది అనమాట. సో అట్లా మొత్తానికైతే వాటర్ అయితే యాడ్ చేసుకున్నా. మంచి స్మెల్ అయితే వస్తుంది. బట్ చిన్న మిస్టేక్ అయితే జరిగింది అన్నాను కదా, సో అది త్వరలో చెప్తా ఏ మిస్టేక్ అనేది, ఎందుకంటే ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సిన మిస్టేక్ అనమాట. నేను ఓవర్ కాన్ఫిడెన్స్తో చేసినట్టు అనిపించింది. ఎందుకంటే నేను 100% బాగా కుక్ చేస్తానని బాగా నమ్మకం అనమాట. ఆ నమ్మకంతో కాన్సన్ట్రేషన్ కొంచెం మిస్ అవ్వడం వల్ల జరిగిన మిస్టేక్ ఏంది అనేది అయితే ఎండ్ వరకు చూడండి. మీరు కూడా ఎప్పుడైనా వంట చేసేటప్పుడు ఆ మిస్టేక్ మాత్రం చేయకండి. ఇంకా ఒక 5 to 10 minutes అయితే మంచిగా ఉడికించుకున్న తర్వాత మసాలాలు అయితే వేస్తున్నా. ధనియా పౌడర్, లవంగాల పౌడర్, కొబ్బరి పౌడర్ మాత్రమే యూజ్ చేస్తాను నేను. అవి కూడా చాలా లిటిల్ క్వాంటిటీ. ఈ మసాలాలు కూడా నేను అస్సలు ఎక్కువ యూజ్ చేయను. చాలామంది బిర్యానీ మసాలాలని ఏవేవో సాంబార్ పౌడర్స్ అవన్నీ యూజ్ చేస్తూ ఉంటారు. మోస్ట్లీ నేను ఇంట్లో చేసుకున్నవి మాత్రమే ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి, లవంగాల పొడి, కొబ్బరి పొడి, మిరియాల పొడి ఇలాంటివి ఎక్కువ, సొంటి పొడి ఇలాంటివి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటా. అవన్నీ కూడా హోమ్ మేడ్ చేసుకుంటాను అనమాట. సో అట్లా ఆ పౌడర్స్ వేసుకుంటా. అండ్ ఇంకొక పొడి గురించి చెప్పడం మర్చిపోయినా, మా ఇంట్లో ఖచ్చితంగా ఉండేది జీలకర్ర పొడి. జీలకర్ర పొడి వేయకుండా నేను ఏ కర్రీస్ వండను అనమాట. నాన్ వెజ్ అయినా వెజ్ అయినా మోస్ట్లీ ఖచ్చితంగా వేస్తా, చాలా మంచిదని చెప్తారు కాబట్టి. ఇంకా నా బగారా రైస్ అయితే రెడీ అయిపోతుంది, చూసిరు కదా. ఇంకొక 2 to 3 మినిట్స్లో రైస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయినట్టే. ఫస్ట్ కొద్దిసేపు ఫుల్ పెద్ద ఫ్లేమ్లో పెట్టాలి, తర్వాత మీడియం ఫ్లేము, ఇంకా కంప్లీట్ అయ్యే టైంకి అయితే చిన్న ఫ్లేమ్ పెట్టాలి. అలా మూత తీస్తే వాసన అయితే ఇంకా మామూలుగా రావట్లేదు. సో సూపర్గా అయింది అని అనిపించింది. సో తినేటప్పుడు అయితే చెప్తాను ఏమైంది మిస్టేక్ అనేది. అయితే మోస్ట్లీ నేను 100% బాగానే చేస్తా. ఆ మిస్టేక్స్ని కూడా నేను కవర్ చేసిన, అసలు ఏం మిస్టేక్ అయిందో దాన్ని ఎట్లా కవర్ చేసినా అని కూడా చెప్తాను అనమాట.
ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అలవాటు అయితే ఉంటుంది కదా. కొంతమందికి చల్లగైనాక తినడం ఇష్టం, కొంతమందికి వేడిగా తినడం ఇష్టం ఉంటుంది. నాకైతే అట్లా పొగలు వస్తూ ఉంటే వేడివేడిగా తినడం చాలా ఇష్టం అనమాట. సో అట్లా ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఆయిల్ పైకి వచ్చింది అని అంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా ఇంకా బగారా అన్నం పెట్టేసుకొని మంచిగా చికెన్ కర్రీ అయితే చేసుకుంటున్నా. సో నేను చేసిన మిస్టేక్ ఏంది, ఏమైంది అని అంటే, నేను ఎప్పుడైనా కూడా అంతే, ఆనియన్స్లో ఒక్కసారి, తర్వాత మధ్యలో ఒక్కసారి సాల్ట్, తర్వాత లాస్ట్లో మొత్తం కవర్ చేయడానికి కొంచెం సాల్ట్ అయితే వేస్తాను. అందాజకే వేస్తాను, ఎందుకంటే నేను బేసిక్గా 6th క్లాస్లో ఏమో నేర్చుకున్నా, అప్పటి నుంచి కుకింగ్ చేస్తున్నాను కాబట్టి నాకు ఈజీగా తెలిసిపోతుంది ఉప్పు ఎంత వేయాలి, కారం ఎంత వేయాలి అని చెప్పేసి. బట్ షూట్ చేస్తూ అటు చేస్తూ ఇటు చేస్తూ అండ్ కారంలో కొంచెం ఉప్పు కలిపి ఉంది అనే విషయం కూడా మర్చిపోయినాను. అండ్ బగారా రైస్లో కూడా ఉప్పు వేసినాను కాబట్టి కొంచెం ఉప్పు అయితే ఎక్కువైనట్టు అనిపించింది. అక్కడ ఒకసారి ఆలోచించేసి ఒక లెమన్ అయితే తీసుకొని ఆ లెమన్ రసంనైతే కర్రీలో వేసేసిన అనమాట. లాస్ట్కి అయిపోయిన తర్వాత 2 మినిట్స్ అయితే దించేస్తాను అన్నప్పుడు అప్పుడైతే ఇంకా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. అమ్మయ్య హ్యాపీ అనిపించింది. ఇంత కష్టపడి కుక్ చేసిన తర్వాత మనకి కర్రీ మంచిగా రాకపోతే నాకైతే దట్టు ఏడుపు వస్తుంది. ఏ విషయంలో అయినా కొంచెం ఓపికగా ఉంటానేమో కానీ కొంచెం ఫుడ్ విషయంలో అస్సలు ఉండలేనమాట. అన్నం అంటే బాగా ఇష్టం. అన్నం తినేటప్పుడు కర్రీ బాగాలేకపోయినా, నచ్చింది లేకపోయినా, నచ్చిందని కాదు టేస్టీగా ఉంటే చాలు ఏదైనా తినేస్తాను. కానీ కొంచెం ఫుడ్ is my emotion అనమాట. తినే ఒక పూట అయినా కొంచెం మంచిగా మంచి ఫుడ్ తినాలని చెప్పేసి అనుకుంటా. సో అట్లా మంచిగా నా చేతితో నేను వండుకొని తింటే ఇంకా టెన్షన్ లేకుండా తినేస్తాను. లెమన్ వేసిన తర్వాత మంచిగా సెట్ అయిపోయింది. నిజం చెప్తున్నా, చాలా చాలా బాగా వచ్చింది. ఎప్పుడైనా ఉప్పు ఎక్కువైతే ఇట్లా ట్రై చేయండి, లెమన్ వేస్తే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. అది నా రెసిపీ. ఇప్పుడైతే ఇక్కడ బ్యాంగిల్స్ చూపిస్తున్నాను కదా, ఇవైతే నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. వాళ్ళ పేజ్ డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇస్తాను చూడండి. మీలో ఎవరికైనా శారీస్ మ్యాచింగ్ కానీ, ఏవైనా నార్మల్గా రెగ్యులర్ డ్రెస్సెస్కి కానీ మ్యాచింగ్ అట్లా కస్టమైజ్ చేయించుకోవాలి అనుకుంటే ఒక్కసారి వీళ్ళ పేజ్ని అయితే కాంటాక్ట్ చేయండి. నాకైతే చాలా మంచిగా కస్టమైజ్ చేసి ఇచ్చారు. జస్ట్ శారీ ఫోటో పంపిస్తే చాలు, దానికి తగ్గట్టుగా ఎంత బాగా డిజైన్ చేసిరో చూడండి. అండ్ బ్యాంగిల్స్తో పాటు నాకు ఇంకా చాలా ఐటమ్స్ కూడా పంపించినారు. Hair bands, rubber bands, sari pins, hair clips. So అవన్నీ కూడా వాళ్ళ ఓన్గా హ్యాండ్మేడ్ అనమాట. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు తయారు చేస్తారంట. సో నాకైతే మంచి అనిపించింది అండ్ మంచి క్వాలిటీలో కూడా ఉన్నాయి. సో మీలో ఎవరికైనా ఇట్లా బ్యాంగిల్స్, థ్రెడ్ బ్యాంగిల్స్ కస్టమైజ్ చేయించుకోవాలనుకుంటే వాళ్ళ పేజ్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇస్తున్నాను, కాంటాక్ట్ చేయండి. అండ్ మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, Srimathi Swathi Official. అక్కడైతే వీళ్ళ పేజ్ డీటెయిల్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. వాళ్ళ పేజ్లోకి వెళ్ళి ఒకసారి చెక్అవుట్ చేయండి, మీకు నచ్చితే ఆర్డర్ చేసుకోండి. నిజంగా చెప్తున్నా, మంచి క్వాలిటీ ఉంది కాబట్టి చెప్తున్నాను. చాలా రీజనబుల్ ప్రైజెస్లో మంచి కలెక్షన్ కూడా అవైలబుల్గా ఉంది. ఒకసారి వాళ్ళ పేజ్ చూస్తే మీకైతే అర్థమవుతుంది. సో ఇట్లా 2 పేర్స్ అయితే తీసుకున్నాను. వాటితో పాటు కొన్ని ఎక్స్ట్రా ఐటమ్స్ కూడా తీసుకున్నాను అనమాట. సో ఎట్లా అనిపిస్తున్నాయి ఒకసారి నేను శారీతో అయితే వేసుకొని చూపిస్తున్నాను అనమాట, స్టైల్ చేసి. నాకైతే శారీ వేసుకున్న తర్వాత ఇంకా పర్ఫెక్ట్గా అనిపించింది. ఏదైనా అంతే కదా, వేసుకుంటే ఒక రకంగా, చూస్తే ఒక రకంగా కనిపిస్తాయి. సో మొత్తం రెడీ అయ్యి చూసిన తర్వాత ఇంకా బాగా అనిపించింది.
కర్రీ అవ్వగానే వేడివేడిగా తినేసి పిల్లలు రాగానే వాళ్ళకు కూడా తినిపించేసి ఇంకా కొద్దిసేపు అయితే అట్లా పడుకున్నాము. లేచేసరికి అయితే చాయ్ టైం అయిపోయింది, 4 o'clock అయ్యింది. సో ఇంకా చాయ్ తాగాల్సిందే. మార్నింగ్ ఈవినింగ్ అదేందో నాకు 2 సార్లు అలవాటు అయిపోయింది. ఎప్పుడైనా అంబలు చేసినప్పుడు తాగకుండా ఉంటున్నాం కానీ లేదంటే ఖచ్చితంగా తాగాల్సి వస్తుంది అనమాట. ఆటోమేటిక్గా చాయ్ మీదకి ప్రాణం కొట్టుకుంటూ ఉంటుంది అనమాట. సో అప్పుడప్పుడే వచ్చిన అలవాటు కాదు కదా, అప్పుడెప్పుడో చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు పొద్దున సాయంత్రం తాగడం కాబట్టి. అండ్ ఇంకొకటి ఏంటంటే చాయ్ నేను ఎక్కువ చాయ్ పత్తి వేయను అనమాట, చాలా తక్కువ వేసి పెడతా. సో చాయ్ తాగినా ఎలాంటి ఇబ్బంది లేకుండా చాయ్ తాగినామనే ఫీల్ వచ్చేలాగా చాలా తక్కువ టీ పౌడర్ వేసి చాయ్ అయితే పెడతాను అనమాట. చాయ్ అయితే రెడీ అయిపోయింది. 2 కప్పులు ఎవరికి అనుకుంటున్నారా? ఒకటి నాకు, ఒకటి మా ఆయనకి. పాపం అసలు ఆయన చాయ్ ఎక్కువ తాగకపోతుండే, నా వల్లనే చాయ్ అలవాటైంది. ఒకవేళ నేను ఏదైనా రోజు చాయ్ పెట్టకపోతే చాయ్ పెట్టు అనే విధంగా అలవాటు చేసిన అనమాట. సో అట్లా మొత్తానికి చాయ్ is our emotion. ఇంకా ఆయనకు చాయ్ అయితే ఇచ్చేసిన. మా పిల్లలైతే మంచిగా పడుకున్నారు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మధ్యాహ్నం చాలా తక్కువ అనమాట, ఎందుకంటే హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి నైట్ మళ్ళీ పడుకోరు అని చెప్పేసి మధ్యాహ్నం పడుకోబెట్టట్లేదు. బట్ ఆ రోజు అయితే ఇంకా పడుకుంటాం అనేసరికి అందరం పడుకునేసినాము. ఇంకా లేచేసరికి 4-4:30 అయితే అయ్యింది. ఇంకా బయట కూర్చొని చాయ్ తాక్కుంటూ అట్లా రిలాక్స్ అయితే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దట్టు ఈ మధ్య మంచిగా చెట్లు అయితే అరేంజ్ చేసుకున్నాను అనమాట. వాటి దగ్గర అట్లా కూర్చొని తాగితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా బయటకు వచ్చి అట్లా కొద్దిసేపు రిలాక్స్ అవుతున్నాను అనమాట. ఇంకా మా ఆయన అయితే ఒక్క షార్ట్ తీసుకుంటా ప్లీజ్, ఒక్కసారి హాయ్ చెప్పు అని అంటే అట్లీస్ట్ చూడని కూడా చూడట్లేదు. సో ఈ మధ్య నేను అరేంజ్ చేసుకున్న చెట్లు ఇంకా మంచి మంచి చెట్లు ఉండే, కొన్ని ఇబ్బందుల వల్ల అవి తీసేయాల్సి వచ్చింది. సో ఇప్పుడైతే ఇంకా మంచిగా అరేంజ్ చేసుకుంటున్నా. మొత్తం అరేంజ్ చేసినాక ఇంకా మంచిగా వీడియో అయితే షూట్ చేస్తా. నేనైతే సీజనల్ ఫ్రూట్స్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తా. పిల్లలైతే లేవగానే వాళ్ళకి ఇట్లా మామిడి పండ్లు అయితే కట్ చేసి ఇస్తున్నా. ముందు రోజు బయటికి వెళ్ళినప్పుడైతే మంచి బంగినపల్లి మామిడి పళ్ళు అయితే కనిపించినాయి, తీసుకొచ్చిన అనమాట. నాకెంత ఇష్టమో మా పిల్లలకు కూడా అంతే ఇష్టం. అండ్ మామిడి పళ్ళు ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరేమో బేసిక్గా. That Banganapalli మామిడి పండ్లు ఫస్ట్ ఈ సీజన్కి తినే ఫ్రూట్ ఇదే అనమాట. మేము ఇంత బాగుంటుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్గా ఒక 3 kgs మాత్రమే తీసుకొచ్చిన. ఎట్లుంటాయి ఏంటిదో తెలీదు అని చెప్పేసి అక్కడ కట్ చేసి చూపిస్తే కొంచెం టేస్ట్ చూసి తీసుకొస్తే ఓకే, కానీ డైరెక్ట్గా తీసుకొచ్చేసిన వాళ్ళు కట్ చేయడానికి ఏం లేదు అని చెప్పేసరికి, కాకపోతే ఇంకెక్కువ తీసుకురావాల్సిందేమో అనిపించింది. నేనైతే నిజంగా ఈ ఇయర్ తింటున్న ఫస్ట్ ఫ్రూట్ ఇంత బాగుంటుంది అనుకోలేదు. ఓకే, నెక్స్ట్ అంతా కూడా లైఫ్ ఇంతే బాగుండాలి అని చెప్పేసి ఇంకా హ్యాపీగా అనిపించింది. ఏదైనా నాకు కొంచెం చిన్న కనెక్షన్ వచ్చినా అట్లా కనెక్ట్ చేసుకుంటా ఉన్నాను అనమాట లైఫ్కి.
అట్లా మామిడి పళ్ళు అయితే తింటున్నాము. పిల్లలకి స్నాక్స్కి అది కట్ చేసి ఇచ్చిన. ఇంకా మా పాప అయితే ఎంత హ్యాపీ ఫీల్ అవుతుందంటే I love you అమ్మ, I love you అమ్మ అని ఎన్నిసార్లు చెప్పిందో, నాకు ఇష్టమైన ఫ్రూట్స్ తీసుకొచ్చినేమో అని చెప్పేసి. అండ్ సీజనల్ ఫ్రూట్స్ ఖచ్చితంగా తినండి. మన ఈ సీజన్లో వచ్చేటువంటి తాటి ముంజలు కానీ మామిడి పండ్లు కానీ ఖచ్చితంగా తినాలి. ఈ సీజన్ అనే కాదు, ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ ఆ సీజన్లో ఖచ్చితంగా తినాలి అంటారు. సో ట్రై చేయండి తినడానికి. ఇంకా మా పాప అయితే ఎంజాయ్ చేస్తుంది మ్యాంగోస్ని. పిల్లలకి హాఫ్ డే ఏమో కానీ వాళ్ళ ఆట ఎంత ఆడుకున్నా మళ్ళా అమ్మతోని నాన్నతోని ఆడకపోతే వాళ్ళకి అస్సలే మనసుకు పట్టదు. ఎంతసేపు ఆడుకుంటున్నా వాళ్ళకి బోర్ కొట్టేస్తుంది. ఇది ఆడదామమ్మా అది ఆడదామమ్మా అని టార్చర్ చేస్తూ ఉంటారు అనమాట. సరే ఇంకా కొద్దిసేపు ఆడాలి కదా, వాళ్ళతో కూడా మనం స్పెండ్ చేయాలి కదా అని ఏదో ఒక ఆట కొత్త కొత్త గేమ్స్ అన్నీ కనిపెట్టి ఆడిపిస్తూ ఉంటా. సో ఫైనల్గా డిన్నర్ టైం అయితే అయ్యిందనమాట. స్నాక్స్ అయిపోయి కొద్దిసేపు ఆడుకున్న తర్వాత మోస్ట్లీ మా ఇంట్లో పిల్లల డిన్నర్ అయితే 7:30 to 8 మధ్యలో ఖచ్చితంగా కంప్లీట్ అయిపోతుంది. మాదైతే 6:30 బిఫోరే. సో అట్లా ఇంకా పిల్లలకైతే తినిపిస్తూ ఉన్నా. అండ్ మార్నింగ్ది చికెన్ అయితే ఉండే. అండ్ పిల్లలకి చికెన్ అంటే చాలా ఇష్టం, అందుకే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే చేసిన. అండ్ కొంచెం మంచి కర్రీస్, నాన్ వెజ్ కర్రీస్ ఉన్నప్పుడు నేను తినిపించడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను అనమాట. వాళ్ళకి వాళ్ళు తింటే ఇంకొంచెం అంత కడుపు నిండా తింటారో లేదో అనిపిస్తుంది. సో తినమన్నా తింటారు. పాప అయితే తినదు కానీ బాబు అయితే తింటాడు. పాప ఇంకా చిన్నదే కాబట్టి నేనే తినిపిస్తూ ఉంటా. అట్లా మొత్తానికి ఈరోజు మా రొటీన్లో డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. డిన్నర్ తర్వాత యాజ్ యూజువల్ కొద్దిసేపు వాకింగ్ చేస్తాము. వాకింగ్ అయిపోయిన తర్వాత ఇంకా హాలిడేస్ వచ్చినాయి కాబట్టి ఖచ్చితంగా పిల్లలతో ఏదో ఒక గేమ్ ఆడాలి. అండ్ డైలీ నైట్ పడుకునే ముందు ఒక గంట సేపు ludo or snake and ladder రెండు ఆడిన తర్వాతనే పడుకోవాలి అని చెప్పేసి రూల్ అయితే పాస్ చేసేదనమాట పిల్లలు. అట్లా కొద్దిసేపు ఆడుతూ ఉన్నాము. మామూలుగా ఉండదనమాట. గేమ్ ఆడుతూ ఉంటే మళ్ళీ చాలా స్ట్రిక్ట్ ప్లే ఉంటుంది. ఏం చీటింగ్ చేసినా కూడా అస్సలు ఒప్పుకోరు మా పిల్లలు. ఏదో విధంగా గేమ్ని తొందరగా కంప్లీట్ చేయాలని అన్నీ కదుపుతూ ఉంటా, అక్కడివి ఇక్కడ ఇక్కడే అక్కడ, బట్ అన్నీ కనిపెడతా ఉంటారు, మళ్ళీ ఆడిపిస్తూ ఉంటారు. సో ఆడదాం అనుకున్న గేమ్ ఇంకా డబుల్ అవుతుంది కానీ తొందరగా మాత్రం అయిపోదు. సో అట్లా వాళ్ళని కొద్దిసేపు ఎంటర్టైన్ చేసి ఇంకా ముచ్చట్లు చెప్పుకొని కథలు చెప్పుకొని పడుకునేస్తాం అనమాట.
వాయిస్ రికార్డింగ్ పెట్టొచ్చా?
ఆహా, చెప్పు ఈషా. చెప్పు, అటు చూసి చెప్పు, అన్నకు చూసి చెప్పు స్టోరీ చెప్పు, స్టోరీ చెప్పు.
వాయిస్ రికార్డింగ్ చేయొచ్చుగా మమ్మీ.
సరే చెప్పు. పైనకి పెట్టిన చెప్పు. ఓకే.
నేను బాలగణేష్ స్టోరీ చెప్పబోతున్నా. అప్పుడు బాలగణేష్ ఆడుకుంటుండు. అప్పుడు అమ్మ అందరికి భోజనం పెడుతుంది.
ఓకే.
అప్పుడు అతను వచ్చి అప్పుడు మళ్ళీ మాయమైపోతాడు ప్లేట్ల నుంచి. అప్పుడు మొత్తం పట్టుకొని తీసుకెళ్ళిపోయి మంచిగా దొంగతనం చేసి తినేస్తుండు. మళ్ళీ తెమ్మంటే మళ్ళీ దొంగతనం చేసి తినేస్తాడు. అప్పుడు అమ్మ కొబ్బరి ఇట్లా చెవు గుంజింది. అప్పుడు ఇంకైనాయే. అప్పుడు రాక్షసుడు వచ్చిండ్రు. అప్పుడు అన్న భయపడిచిండు. అప్పుడు హౌస్లో నుంచి బయటికి వచ్చి అన్ని రాక్షసుని చంపిండు. అయిపోయింది.
Wow, good job Isha. రే నువ్వు ఒక స్టోరీ చెప్పు.
అక్బర్ స్టోరీ. అక్బర్ అండ్ అక్బర్ ఒక ఎంపైర్.
చెప్పు,
అతను కోర్టులో 9 జెమ్స్ చాలా famous.
ఇంగ్లీష్లో చెప్పచ్చు స్టోరీ చెప్పు,
In that court all are
నవ్వకు, మంచిగా చెప్పు.
famous of 9 gems. In that Birbal was also a person. In the late evening, he came to the Diwani Khas where all are sitting, including the Empire Akbar. Then he saw a stranger sitting and holding a pot. So he found everything odd. Then he asked, "Why did you come here?" Then Akbar told he is an envoy who came from Kubal to check the kingdom and the friendship in the court.
What is the story name?
Akbar, the questions of Akbar and Birbal.
Thank you so much, Riyansh. Good night. Love you, darling.
Yay! Good night, Mommy. Good night, Daddy.
Isha, what is the moral of the story?
Good night, Isha.
Moral of the story, help others.
Thank you so much, Isha. Good night, darling. Good night.
ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. Until then bye bye, take care, love you. నేను మీ శ్రీమతి స్వాతి.